తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గ కోరుకొండ మండల నిడిగట్ల గ్రామంలో పల్లెబాట ప్రజా సమస్య కార్యక్రమం తలపెట్టి మా నిడిగట్ల గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుంటున్నాము అని జనసేన పార్టీ జిల్లా జాయింట్ సెక్రటరీ మేడిశెట్టి శివరాం సతీమణి మేడిశెట్టి పద్మశ్రీ పేర్కొన్నారు. కూటమి అభ్యర్థిగా భారీ మెజారిటీ గెలుపొందిన రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ తరపున నిడిగట్ల గ్రామంలో గత 10 రోజులుగా ఇంటింటికి తిరిగి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నామన్నారు. గ్రామంలో తిరుగుతూ ఉంటే ప్రజల ఇంట్లో సమస్యల కన్నా వీధి సమస్యలు ఎక్కువ ఉన్నాయని చెబుతున్నారు. ఏ వీధికి వెళ్ళినా డ్రైనేజీలు, రోడ్లు సమస్య, మురికి గుంటల సమస్య ఎక్కువగా ఉందని, డ్రైనేజీలు లేక వాడుకున్న మురికి నీరు ఎటుపోవాలో తెలియక రోడ్ల మధ్యకు వచ్చి చేరుతుందని, దాని ద్వారా మురికి నీరు తయారై దోమల బెడద ఎక్కువగా ఉందని, వాటి వల్ల ఎటువంటి రుగ్మతలకు గురయ్యే అవకాశాలు ఉంటాయో అన్న భయంతో ప్రజలు జీవిస్తున్నారని వాపోయారు. ఈ సమస్యలన్నింటినీ నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణకి నివేదిక అందిస్తామని తెలిపారు. కార్యక్రమంలో జనసేన కూటమి నాయకులు పాల్గొన్నారు.
కింద కూడా
పోతే ఈ రోడ్డు అండి, ఇలాగా కొంత ఈ రోడ్డు నీళ్ళు వెళ్తలేదండి.
నీరెల్లా కావాలండి ముందు పేరు.
ఇలాగ ఒక పైపులు
మంచినీళ్ళు ఇక్కడ లేదండి. మంచినీళ్ళు పైపులు అంత దూరం వెళ్ళి తెచ్చుకుంటున్నారా? ఇక్కడ ఈ పైపులు ఎప్పుడు కూడా వేస్తామని చెప్పడం కానీ ఎప్పుడు కూడా ఏం చెప్పారు?
చెప్తున్నామండి, ఎవరో
మీరు చెప్పిన అప్పుడు ప్రభుత్వంలో దృష్టికి తీసుకెళ్లారా?
మేము చెప్తలేదండి.
పైపులు లేవండి, నీళ్ళు లేవండి, లైట్ లేదండి.
తీసుకెళ్లారా? వైసీపీ ప్రభుత్వంలో పైపులు లేవని దృష్టికి తీసుకెళ్లారా?
వచ్చేవారండి, వచ్చేవారండి, వెళ్ళేవారు. చెప్పేవాళ్ళు అండి.
చెప్పినా కూడా ఏం పట్టించుకోలేదు. ఈ రోడ్ల గురించి, డ్రైనేజీల గురించి కూడా ఏమీ పట్టించుకోలేదు.
చూస్తాను చూస్తాను అన్నారు. అసలు
5 సంవత్సరాలుగా కూడా ఇవే ఇబ్బందులు పడుతున్నారు.
ఇలాగ ఇలాగ ఉంటున్నామండి.
చూస్తాను చూస్తామని గారండి అంతే.
ఈ దోమలమ్మ తెగ్గొచ్చేస్తున్నాయండి, దోమలు పడుకొని ఇస్తలేదండి.
అలాగే అన్నారండి. ఇప్పుడు ఇదే చేయాలండి మాకు, ఏది చేయకపోయినా తాగపోను.
అందుకే నేను తప్పకుండా నన్ను మా ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, బలరాం కృష్ణ గారు, ఇవన్నీ చూసి సమస్యలు మీ ఏదైతే సమస్యలు ఉన్నాయో తెలుసుకురమ్మన్నారండి. అందుకే వచ్చాము, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్దాం అనేసి కూడా వాళ్ళు కూడా ఛానల్ వాళ్ళు వచ్చారు. ఇవన్నీ తప్పకుండా కూడా అతి త్వరలోనే తీర్చే కార్యక్రమం చేస్తామండి తప్పకుండా.
అలాగే
మీరందరూ కూడా ఓటేసి గెలిపించినందుకు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటారు తప్పకుండా.
అందుకే మరి ఆ బయట వాళ్ళు చాలా బాధపడుతున్నారండి వాళ్ళు. ఈ నీరు
లోపలికి వెళ్తారండి ఇంకా బాబు.
మంచినీళ్ళు ఇది ఒక్క ప్లేసే కాదండి, ఇలాంటివి ఊరు ఊరు మొత్తం ఇలాగనే ఉందండి. ఇది ఎలా అంటే వైసీపీ ఒక కుటుంబం అటండి ఇది. అంటే ఆ కుటుంబం వాళ్ళకి మాత్రమే అది సొత్తు అన్నట్టుగా వైసీపీ గత ప్రభుత్వంలో ఎలా జరిగిందంటేనండి, ఏదో వైసీపీ కుటుంబం అన్నట్టుగా వాళ్ళు ఎవరైతే వాళ్ళు వైసీపీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి న్యాయం జరిగింది. వాళ్ళు ఎవరైనా వాళ్ళ ఇంట్లో కానీ ఒక జనసేన వ్యక్తి కానీ టీడీపీ వ్యక్తి కానీ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి వచ్చినవి కూడా క్యాన్సిల్ చేయించేశారండి. చాలా దారుణంగా దుర్మార్గం, అన్యాయం, చాలా దారుణాలు జరిగినాయి వైసీపీ ప్రభుత్వంలో అయితే. ఎవరు కూడా అందరూ కూడా తృప్తి అనేది ఎవరికీ లేదండి. మన ఇప్పుడు జనసేన
అది మొత్తం అందరి సమస్యలైనా ఒకరి సమస్య కాదు. అది దయచేసి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క సమస్య పరిష్కారం కలిగిస్తారు మరీ మరీ కోరుకుంటున్నామండి.
తప్పకుండా.
రెండోది, డ్రైనేజీలు అయితే మాత్రం వ్యవస్థ అస్సలు బాగోలేదండి. నిడిగట్ల పేరు చెప్పి ఒక్క డ్రైనేజీ కూడా నీరు వెళ్ళడం లేదండి, ఒక్క డ్రైనేజీ అండి.
అవునండి, అవునవును.
అది కూడా ఒకసారి చూడాలండి. రోడ్లు కూడా ఎన్ని ఫీట్లు ఏటో కూడా తెలియదు, ఎన్ని ఫీట్లు ఉన్నది ఎన్ని ఫీట్లు పోయింది అనేది కూడా తెలియలేదు. ఒక లారీ రావాలన్నా ఒక ఏమన్నా ఒక బండి రావాలన్నా కానీ అత్తమాన ఇంట్లో ఉన్న వాళ్ళు.
ఒక్క నిమిషం. నమస్తే అండి, మాది రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం నిడిగట్ల గ్రామం నుంచి మాట్లాడుతున్నాం అండి. నా పేరు పద్మశ్రీ, జిల్లా జాయింట్ సెక్రటరీ మేడిశెట్టి శివరాం గారి సతీమణి అండి. మేము ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు బత్తుల బలరాం కృష్ణ గారు ఆయన మాకు ఇచ్చిన స్ఫూర్తి ఏదైతే ఉందో ఆయనతో పాటు మేము తోడుగా ఉండి పవన్ కళ్యాణ్ గారు కానీ బత్తుల బలరాం కృష్ణ గారు కానీ వాళ్ళతో మేము వాళ్ళ ఆలోచనలకు కానీ వాళ్ళ ఆశయాలకు కానీ మేము వాళ్ళతో నడుస్తూ ఈ నిడిగట్లలో పల్లె బాట ప్రజా సమస్య అనే కార్యక్రమాన్ని చేపట్టామండి. ప్రతి ఇంటికి వెళ్ళి వారి సమస్యలను, అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి సమస్యని చెప్పుకునే కొంతమందికి అయితే ఇది ఉండదు కాబట్టి మేమే ప్రతి ఇంటికి వెళ్ళి అందరిని సమస్యలు తెలుసుకుంటున్నామండి. ఇంట్లో సమస్య కన్నా కూడా వీధిలో చాలా దారుణంగా ఉన్నాయండి డ్రైనేజీలు. వాళ్ళు ఇంట్లో ఉంటున్నారో డ్రైనేజీలో ఉంటున్నారో కూడా వేసామన్నారు కానీ ఆ రోడ్స్ ఒక సిస్టమాటిక్ లేదు, ఏమీ లేదు. ఈ కరెంటు పోల్స్ కానీ ఏది కూడా అభివృద్ధి అనేది మాత్రం అసలు ఏది కూడా లేదండి. ఎంత ఇబ్బంది పడుతున్నారంటే ప్రజలు చాలా దారుణాలు, చాలా ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే సమస్య చూపిస్తున్నారండి. చాలా ఏ సమస్య అయినా కూడా ప్రస్తుతానికి వాళ్ళ ఇంట్లో సమస్య కన్నా ఈ సమస్యను తీర్చండి అనేసి చెప్తున్నారండి. దాని మీద కొంచెం ఎమ్మెల్యే గారు దృష్టి పెడతానన్నారు, మేము అడిగాము, ఆయన కూడా మాకు బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. అలాగే పిల్లలు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళే వచ్చి మా ఎంకరేజ్ చేస్తున్నారు. ఆ పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మేము ఆయనతో తోడుగా నడుస్తూ చేస్తున్నామండి. ఇంకా ఏదన్నా కూడా డ్రైనేజెస్ సమస్య మాత్రం చాలా ఎక్కువగా ఉందండి. మీరు ఒకసారి ఈ రోడ్స్ కూడా ఒకసారి షూట్ చేస్తే సరిపోతుందండి. ఎంత ఇబ్బంది పడుతున్నారంటే నార్మల్గా చెప్పట్లేదండి, వాళ్ళు చాలా చాలా బాధపడుతూ చెప్తున్నారు. అది ఈ ఎన్డీఏ కూటమిలో మనం చేయాల్సిన కార్యక్రమాలు చాలా చాలా ఉన్నాయి. అలాగే కూడా ఈ కార్యక్రమం అనేది ప్రతి పల్లెలోనూ ప్రతి ఊరిలోనూ కొంచెం చేస్తే బాగుంటుంది కదా అనేసి అంటే గవర్నమెంట్ తరఫున వాళ్ళు చేస్తారు. మనం తెలుసుకోవడం అనేది ఇంకా బాగుంటుంది, ఇంకా ఈజీగా ఉంటుంది కదండి గవర్నమెంట్ తరఫు నుంచి చేయడానికి. వాళ్ళకి ఏదన్నా సమస్యను తీసుకుని వెళ్ళి వాళ్ళకి పెట్టడం వల్ల వాళ్ళకి ఈజీగా ఉంటుంది చెప్పడం వల్ల. అందరూ ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని కోరుకుంటున్నానండి.